ఏందా? అర్థం కాలేదా?
బాబిన్ బాబిన్ తెచ్చినావా?
ఓళ్ళు తెచ్చిర్రు?
నువ్వే గుర్తుపెట్టుకో.
మాంజరే డుగ్గు, మాంజరే డుగ్గు. ఏరు పోరగాలంతా ఇక్కడ
బిల్డింగ్ పైన పతంగ బిల్డింగ్ పైన ఎగరేస్తారు.
ఆ? రమ్మని పోయి కాడికి రమ్మని పోరా. హలో గాయ్స్, అందరికీ నమస్తే, welcome to new video. మనం ఈరోజు వచ్చేసి ఏం చేస్తాం, ఇక్కడ ఈరోజు వచ్చేసి మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే box Cricket వెళ్తున్నాం. మన గ్యాంగ్ వచ్చేసి మిగతా గ్యాంగ్ మొత్తం ఇంటికాడ వండుతుంది. సో ఈరోజు మనకు మినీ గ్యాంగ్ తోటి అయితే ఈరోజు box Cricket వెళ్తున్నాం. డేట్ వచ్చేసి ఈరోజు డేట్ 4, జనవరి 4. దిగిపోయింది. అంబర్పేట వర్సెస్ కోయిడనా, కోయిడ వర్సెస్ అంబర్పేట.
సిల్వర్ రాలే మన దగ్గర.
బర్రే అరే.
లాస్ట్ దాకా వచ్చిందా?
తోక తోక పాయింట్ ఎగిరిస్తున్నా రెడ్ కలర్.
రాలే. లేదు, సందీప్ వాళ్ళ వచ్చింది.
ఇందాక గుంజీలు గంట 2 గంటలు అయినట్టు.
ఏడ ఇచ్చినాను?
నేను ఇంకా వేయలే.
ఏలే.
పాతదే.
6 నూరైనా 106 అయినా నేను ఆడిచేది లేదు ఈరోజు. 6 నూరైనా 106 అయినా నేను ఆడిచేది లేదు ఈరోజు. గేట్ కీపర్ లెక్క వాచ్మ్యాన్ లెక్క ఉన్నారు.
భయపడతారు వాళ్ళు.
ఎవరు?
బాల్ ఇసిరిసిరి దిగుతారు వాళ్ళు.
అంటారు.
బాల్ ఇసిరిసిరి కొడితే ఎట్లా ఆడతారు తమ్ముడు అంటాడు.
ఆడతారా లేదా? ఇద్దరు బతమైతలేమని.
అన్నాడు అంటే ఆడదాం అంటుండే, అన్ననేమో వద్దు అంటుండే.
తాళము ఓనర్ ఆడిని పెట్టుకుని ఈడ.
అదే ఏ, పో బండి అడుగు పో.
తిప్పిరు పో తాళం.
అరే అదే అడుగుతున్నాను.
ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం సీదా.
ఇక్కడికి వచ్చినాక మమ్మీ ఫోన్ చేస్తుంది నన్ను మళ్ళీ.
నా పేరు బదలం కావు తమ్ముడు.
9. ఈయన
చేలు బయటకు కావాలి, ఇంకా తమ్ముడు బయటికి వెళ్ళాలి.
పోరా అయిపోరా
ఆ?
రిసార్ట్ గిసార్ట్ అయితే దూరం అక్కడిక్కడ ఉంటే ఓకే.
ఏ మొన్న విరిగి నేను తెచ్చుకున్నాను.
మళ్ళీ బ్యాట్లు వేసిరా కొత్త?
చల్ల యూట్యూబ్లో పెట్టాలి.
ప్రాక్టీస్ అయితే చేస్తున్నా. హాఫ్ సెంచరీ, ఫుల్ సెంచరీ ఈరోజు. హాఫ్ సెంచరీ, ఫుల్ సెంచరీ ఈరోజు.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఆతృత ఉంటుంది. ఫస్ట్ టైం అంట, ఫస్ట్ టైం ఆడుతున్నా అంటాడు.
మ్యాచ్ గెలిచినట్టు ఈరోజు. సో ఫస్ట్ మరి బండి బాయ్ ఎక్కడి నుంచి నరసింహ బాయ్ ఇక్కడ ఎక్కబోతున్నారు ఈరోజు.
గైస్ ఈయన అయితే బేస్బాల్ క్రికెటర్ అనమాట. అంటే 13 ఇయర్స్ ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసిండు, ఇప్పుడైతే పోతలేడు.
Yes yes.
Baseball cricketer normal కాదు. మూతలు ముక్కలే.
ఎక్కడ పోతుంది అది బాల్? ఎక్కడ పోతుంది బాల్? అయిపోయిందా? ఇంకొకరైనా వస్తారా? బౌలింగ్ ఫస్ట్ అనమాట. టాస్ మనం గెలిచినా ఓడిపోయినావా?
మంచిగా ఆడతాను నాని తెలుసు, మంచిగా ఆడతాను.
ఏమో నాకు తెలియదు. ఆడు వాడు ప్లేయింగ్ లెవెల్ ఇప్పుడు నేను చూడలేదు ఇక నేను.
అని జోకర్ పెడతాను, జోకర్ పెడతాను.
బౌలింగ్ ఫస్ట్ స్పూన్ అయితే పెట్టేసేయాలి. 30 balls 54 runs. అంటే ఫస్ట్ మ్యాచ్ కొంచెం డిలే అయినట్టు అనిపించింది.
డిలే గిలే ఏం కాదు.
విన్ అయితే విన్ అవుతాం, లేకపోతే లేదంటావా? ఫస్ట్ మ్యాచ్ ఎందుకు మనకు ఖర్చుపాటు రాదనుకుంటా, అంతేనా?
వస్తుంది, ఎందుకు రాదు?
మనం ఆడేదాన్ని బట్టి ఉంటుందా? మనకు నానిగాడు జోకర్ పెళ్ళి
మొన్న పాపం ఏదో తాగురని గెలుస్తుంది. ఈరోజు అయితే వీరవిహారం.
బీభత్సంగా ఉంది. ఒక 3 డేస్ తర్వాత ఈరోజు అయితే నాకు పెయిన్స్ తగ్గినాయి. పెయిన్స్ అంటే వేరే పెయిన్స్ కాదు. ఈరోజు అయితే నాకు పెయిన్స్ తగ్గినాయి. పెయిన్స్ అంటే వేరే పెయిన్స్ కాదు. ఫస్ట్ డే రోజు ఆడినప్పుడు కొంచెం ఏమనిపించలే, కానీ సెకండ్ డే నుంచి నొప్పులు స్టార్ట్ అయినా నాకైతే బాడీ పెయిన్స్ మొత్తం. మనకు 54 టార్గెట్ అయితే వచ్చేసింది.
ఏ ట్రాయల్ ఆడిపోతాడు.
ఏడుకోడు కానీ ఆయన నిలబడతాడు.
ఫామ్లో లేడు సారు, అంతేనా నాని సార్? పైగా పడాలి
అంతే.
నేను. అండ్ బిగ్ టార్గెట్ కాబట్టి పెద్దగా క్రిస్ గేల్ అసలు ఎక్కువ ఫస్ట్. సో నెక్స్ట్ బాల్ అయితే బస్ అయితే పోతుంది 204.
ఆ పోనా అంటారు.
Second over right.
First ఆయన వేసిన తర్వాత
చాలా స్ట్రగుల్ అవుతుంది బ్యాటింగ్ అయితే. అండ్ మరి నెక్స్ట్ అవుట్ అయితే నేనే ఎక్కాలి అనుకున్నాను. బన్నీ కొట్టు, లేకపోతే నేను ఎక్కాల్సి వస్తుంది లాస్ట్కి.
వికెటా సిక్సా? స్కోర్ ఈక్వల్ అయింది.
సెకండ్ మ్యాచ్ అయితే విన్ అయితే అయిపోయినాం.
ఆడే అన్నాడు. ఫోరా ఫోరా సిక్సా? స్కోర్ గురించి
రెండో మ్యాచ్ కూడా విన్ అయ్యిండు. No batting,
అయితే మళ్ళీ లేకపోతే చెప్పు.
no batting, no bowling.
ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయినాం, మూడో మ్యాచ్ గెలుస్తున్నాం మనం.
సో నానిగా
ఏదో ఫస్ట్ మ్యాచ్ ఏమో చెప్పినాం కానీ.
వీళ్ళు కూడా మొన్న వీళ్ళేనా?
సాయిగాడు ఎక్కిండు, ఎందుకంటే చిన్న టార్గెట్ కాబట్టి, పెద్ద ఫామ్లో కూడా లేదు కాబట్టి. నేను కూడా ఫామ్ లేను అనుకో. ఇక మా ప్లేయర్స్ అందరూ ఊర్రు. నెక్స్ట్ పాయింట్ ఎక్కబోతున్నా అనుకుంటా. అండ్ చిన్న టార్గెట్ కాబట్టి పెద్ద ఎంత పెద్ద సీరియస్ ఏం తీసుకోవట్లేదు. కానీ చేతులు మొత్తం రప్పునైనాయి నాకైతే, ఎర్రగా అయినాయి.
9:50కి వచ్చి 9:50కి 10:50కి.
ఈ చేతి ఎర్రగా అయింది, ఈ చెర్రు రెండు చేతులు ఎర్రగా అయినాయి రావు. మళ్ళీ ఈ బుటన్ వీళ్ళకి తాకింది. నానిగా తిన్నవారా?
నాను.
రీల్స్ చూస్తున్న మనోడైతే కొంచెం డిఫెన్స్ మోడ్లో ఆడుతుండు ప్రస్తుతానికైతే.
ఎంత టార్గెట్ ఎంత?
ఒక్కసారి ఊపు అనుకున్నాకో 12 అనుకుంటారా? 12 టార్గెట్
12.
ఉరుకు ఉరుకు ఉరుకు.
నాని 10:30 అవుతుంది.
10:24.